రుద్రూర్ మండల కేంద్రంలోని అంబేమార్ గ్రామంలోని బీఆర్ఎస్ రజతోత్సవ సభకు బయలుదేరేటప్పుడు బీఆర్ఎస్ జెండా ఎగురవేసిన తెలంగాణ ఉద్యమకారుడు, పార్టీ సీనియర్ నాయకులు ఆర్ పోచయ్య మరియు బీఆర్ఎస్ నాయకులు నరేందర్. అలాగే ఈ సందర్భంగా నరేందర్ మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుండి అభివృద్ధి చేసిందంటే బీఆర్ఎస్ ప్రభుత్వం. అలాంటి నాయకుడు ఎవరంటే తెలంగాణ ముద్దుబిడ్డ కేసీఆర్. ఇప్పటికీ కూడా ప్రజలు కేసీఆర్ కావాలని, కారు కావాలని కోరుకుంటున్నారు. దేశంలో ఎన్నో పథకాలు పెట్టిన ప్రభుత్వం కేసీఆర్కే సాధ్యమైంది. ఇప్పుడొచ్చిన ప్రభుత్వము అబద్ధాలు ఆడి గెలిచి ఆరు గ్యారంటీలను సరిగ్గా అమలు చేయలేకపోవడంతో ప్రజలు ఆగమైపోతున్నారు అని ఆయన వివరించారు. కార్యక్రమంలో ఉద్యమకారుడు ఆర్ పోచయ్య, జక్కి నరేందర్, పుణ్యపురంగా గౌరవాజీ హనుమన్లు, దేవాలి రాజు, శివ, రామసాని గంగాధర్, ఇందూరి సాయిలు, గౌరయ్య మొదలగు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS, సిరిగాది శేఖర్, రుద్రూర్ మండలం.
కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, బాజిరెడ్డి నాయకత్వం, బాజిరెడ్డి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, బాజిరెడ్డి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
పోన్ పోన్ పోన్.